ఈరోజు go telugu వంటకం baby corn fried rice. Baby corn fried rice అండి. బజార్లో దొరుకుతాయండి బేబీ కార్న్స్, ఇలాగ దొరుకుతాయి. వీటిని సన్నగా కట్ చేసుకుని పెట్టుకుని ఆ తర్వాత మనం fried rice చేసుకుందాం. ఇందులో ఐరన్ చాలా బాగుంటుంది కాబట్టి చాలా ఆరోగ్యానికి మంచిది. తర్వాత తినడానికి కూడా చాలా రుచికరంగా ఉంటుంది. ఇంకా కావాల్సిన వస్తువులు ఏంటంటే క్యాప్సికమ్ము, ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక్క నిమ్మకాయ చెక్క కావాలి. వీటన్నిటి కూడా కట్ చేసుకుని పెట్టుకుందాం. ఈ విధంగా సన్నగా కోసుకొని పెట్టుకున్నామండి. మనకు కావాల్సిన ముక్కలన్నింటినీ కూడా ఈ సైజులో సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద బాణీ తీసుకుని కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా ఇలాంటి బాణీ తీసుకుందాం. ఇందులో ముందుగా నూనె పోసి అది కాగిన తర్వాత ఈ ముక్కలన్నీ అందులో వేసుకోవాలి. ఈ విధంగా ముక్కలన్నింటినీ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. అవి పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఆ తర్వాత ఇందులో ఉప్పు, అజీనామోటో కొద్దిగా, అలాగే పెప్పర్ వేసుకుంటాం. ఇందులో కారం వేయమండి, ఓన్లీ పెప్పర్ వేసుకుంటారు మన fried rice అన్నింటిలోనూ కూడాను. వండి పెట్టుకున్నటువంటి అన్నాన్ని రెడీగా పెట్టుకోవాలండి అందులో వేసుకోవడానికి. బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో ఉప్పు, తగినంత ఉప్పు వేసుకుందాం. అలాగే పెప్పర్ అండి, ఇది మిరియాల పొడి, కొద్దిగా అజీనామోటో అని దొరుకుతుంది, అది వేసుకోవాలి. ఇందులో సోయా సాస్ కూడా వేసుకోవచ్చు, కానీ అది ఆప్షనల్. ఇప్పుడు ఇలా బాగా కలిగిపెట్టిన దాంట్లో వండి పెట్టుకున్నటువంటి అన్నాన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకొని చూసుకుని ఉప్పు చూసుకుని కావాల్సితే మళ్ళీ వేసుకోవచ్చు మనం ఉప్పు. అలాగే పెప్పర్ కూడా వేసుకోవచ్చు, no problem. Baby corn fried rice ready అయిపోతుంది. కార్న్లో ఎక్కువగా ఐరన్ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుందండి, చాలా మంచిది ఆరోగ్యానికి. baby corn fried rice తప్పకుండా చేసి చూడండి.
బాగా కలిసిపోయింది కదండి. చివరిగా మనం కొద్దిగా నిమ్మరసం పిండుకుందాం ఇందులో. బాగా కలుపుకుంటే baby corn fried rice ready అయిపోయింది. తినడానికి రెడీగా ఉంది మీకోసం.